అందరూ దేవుని వాక్యాన్ని బాగుగా ఎరిగినటువంటి వారు. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు, క్రీస్తు పుట్టుక నుండి ప్రభు యొక్క రెండో రాకడ వరకు మనకు తెలియని విషయాలు ఏమీ లేవు. అలా తెలియని విషయాలు ఏమైనా చెప్పాలంటే ఒకవేళ ఇంకో కొత్త బైబిల్ రాయాల్సి వస్తుందేమో. కాబట్టి పాస్టర్ గారులకి వాక్యం చెప్పడం అనేటువంటిది, అమ్మగారులకి వాక్యం చెప్పడం అనేటువంటిది అంత సామాన్యమైనటువంటి విషయం ఏమీ కాదు. అది కూడా అనుభవజ్ఞులైనటువంటి, మరి సేవా అనుభవం కలిగినటువంటి దైవజనుల మధ్య వాక్యం చెప్పడం అనేటువంటిది కూడా ఒకంత కత్తి మీద సాము లాంటిదే. అయినప్పటికీ దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వాక్యాన్ని ముందుంచాలని భావిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, క్రిస్మస్ అనేటువంటిది ఇది చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. దేవుని వాక్యంలో ఇందాక దైవజనులు ప్రభుదాస్ గారి జ్ఞాపకం, అయ్యో మీ పేరు కృపారావు గారు, కృపారావు గారి జ్ఞాపకం చేసినట్లుగా ఇది ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం. ఆ మాటలో మూడు పదాలు ఉన్నాయి. ఒకటేనంటే ఇది కొందరికి కాదు అందరికీ అనే విషయం చెప్తుంది. అంతేకాదు, ఇది కేవలం వార్త మాత్రమే కాదు, ఇది శుభవార్త అనేటువంటి విషయము మనకు కనబడుతుంది. అంతేకాదు, ఇది సంతోషకరమైనది మాత్రమే కాదు, మహా సంతోషకరమైనటువంటిది. ఇది మహా సంతోషకరమైనటువంటిది. ఇది ప్రజలందరికీ, అలాగే ఇది శుభవర్తమానము అనే విషయం మనకు అర్థమవుతుంది. దేవుని వాక్యము ప్రవచనాత్మకమైనటువంటిది. అంతే, అదే రీతిగా దేవుని వాక్యము యథార్థమైనటువంటిది అనే విషయాన్ని మనం గుర్తించాలి. ప్రియులారా.